పాముకు మనిషే మొదటి శత్రువు. అవును, పాము పేరు వింటేనే భయపడి కనిపిస్తేనే చంపడానికి ప్రయత్నిస్తాం. కొన్ని పాములే విషపూరితమైనవని, పాముల వల్ల పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందనే విషయాన్ని మరచి పట్టణీకరణ పెరిగి పాముల ఆవాసాలన్నీ ధ్వంసమై జనావాసాల్లోకి పాము వచ్చిందంటేనే దాన్ని చంపి పరోక్షంగా వాటికి శత్రువులు అవుతున్నాం. ఆహార గొలుసులో పాముల పాత్ర వేటకు గురయ్యే జీవిగాను వేటాడే జీవిగాను ఎంతో ప్రత్యేకమైంది. అవి మాంసాహార జీవులు కావడంతో అనేక జంతువులను తింటూ ఇతర జీవులను నియంత్రణలో ఉంచుతాయి. అలాగే అవి ప్రోటీన్ జీవులు కావడం వల్ల ఇతర జంతువులకు ఆహారంగా కూడా మారతాయి. ఒక ప్రదేశం నుంచి మరో ప్రదేశానికి వెళ్లే పాములు ఆహార గొలుసు నుంచి తప్పుకుంటే ఇతర జీవుల ఆహార పంపిణీ గొలుసులో ఖాళీ ఏర్పడి వాటి ఆహార లభ్యతపై ప్రభావం చూపుతుంది. పాములు వ్యవసాయ భూములలో ఎలుకలను నియంత్రిస్తూ పర్యావరణ సమతుల్యతను కాపాడుతూ కీటకనాశినిగా కూడా పనిచేస్తాయి. భారత్లో 351 రకాల పాము జాతులుంటే 141 జాతులు తమిళనాడు ప్రాంతంలోనే ఉన్నాయి. అందులో 62 జాతులు మాత్రమే విషపూరితమైనవి. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా 54 లక్షల మంది పాము కాటుకు గురవుతున్న అందులో 18 నుంచి 27 లక్షలు మాత్రమే విషపూరితమైన పాము కాట్లు. పాము కాటు వల్ల ప్రతి ఏటా 81,000 నుంచి 1,40,000 మంది వరకు మరణిస్తున్నారు. దీనికి 3 రెట్లు అంగవైకల్యాలు, శాశ్వత వైకల్యాలు సంభవిస్తున్నాయి. విషపూరిత పాము కాటు వల్ల పక్షవాతం, శ్వాస తీసుకోలేకపోవడం, మూత్రపిండాల వైఫల్యం, శాశ్వత వైకల్యానికి కారణమయ్యే కణజాల నష్టం, ప్రాణాంతక రక్తస్రావం లాంటి అనర్థాలు జరుగుతాయి. పాము కాటుకు తరచుగా గురయ్యే వ్యవసాయ కూలీలు, పిల్లల్లో పిల్లలు అధిక ప్రభావానికి గురవుతారు. WHO లెక్కల ప్రకారం ఆఫ్రికా, ఆసియా, లాటిన్ అమెరికా దేశాల్లో పాము కాట్లు ఎక్కువ. అందులో ఆసియాలో ఏటా 20 లక్షల మంది, ఆఫ్రికాలో 6 లక్షల మంది వరకు పాము కాటుకు గురవుతున్నారు. ఆరోగ్య వ్యవస్థలు, వైద్య వ్యవస్థలు బలహీనంగా ఉన్న దేశాల్లో ప్రభావం ఎక్కువగా ఉంది. భారత్లో ఏటా 30 నుంచి 40 లక్షల పాము కాట్లు సంభవిస్తుండగా దాదాపు 50,000 మంది మరణిస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్త మరణాల్లో దాదాపు సగం. విషపూరిత పాముల్లో 2 రకాలుంటాయి. కోరలు బలంగా ఉండే రకం పాములు వదిలే న్యూరోటాక్సిక్ వెనిమ్ నాడీ మండలం, శ్వాస వ్యవస్థలపై ప్రభావం చూపుతుంది. ఇంకో రకం పాములు ముడుచుకునే కోరలు కలిగి ఉండి వాటిని వేటాడేటప్పుడు, దాడి చేసేటప్పుడు ఉపయోగిస్తాయి. వీటి విషం చర్మ కణజాలాన్ని ధ్వంసం చేసి అంతర్గత రక్తస్రావం కలిగిస్తుంది. ఆస్ట్రేలియాలో కనిపించే ఇన్లాండ్ తాయిపాన్ పాము భూమి మీద పాములన్నిటిలో అత్యంత విషపూరితమైనది. ఈ పాము ఒక్క కాటుతో 100 మందిని చంపగలిగేంత విషపూరితమైనది. అయినప్పటికీ బిడియస్తులైన ఈ పాములు మారుమూల ప్రాంతాల్లో ఏకాంతంగా జీవిస్తుండడం, ఆస్ట్రేలియాలో యాంటీవెనిమ్ విస్తృతంగా అందుబాటులో ఉండడంతో ఈ పాము కాటు వల్ల ఇంతవరకు మనుషులు చనిపోయిన దాఖలాలు లేవు.
సముద్ర పాములు కూడా విషపూరితమైనవే అయినా అవి మనుషులకు తారసపడడము అరుదే, ఆ పాము కాట్లకు గురవ్వడము అరుదే. బ్లాక్ మాంబా, కోస్టల్ తైపాన్ పాములు తక్కువ విషపూరితమే అయినా వీటి విషం ఇతర పాముల విషం కన్నా వేగంగా ప్రభావం చూపుతుంది. తక్షణ చికిత్స అందించకపోతే అరగంటలోనే మరణం ఖాయం. బ్లాక్ మాంబా గోధుమ రంగు లేదా ముదురు ఆకుపచ్చ రంగులో ఉన్నప్పటికీ నోరు లోపలి రంగు నల్లగా ఉండడంతో దానికి ఆ పేరు వచ్చింది. 3 మీటర్ల వరకు పెరిగే ఈ పాము సహారాకు దక్షిణంగా ఉండే ఆఫ్రికా దేశాల్లో కనిపిస్తుంది. పశ్చిమ ఆఫ్రికా నుంచి భారత ఉపఖండం వరకు చాలా ప్రాంతాల్లో కనిపించే సైజులో చిన్నదిగా ఉండే పింజర సాస్కేల్డ్ వైపర్ భారత్లో అత్యధిక మరణాలకు కారణమయ్యే పాముల్లో మొదటిది. ఇది చీకట్లో ఎక్కువగా కాటు వేస్తుంటుంది. పగటిపూట మొహమాటంగా కనిపిస్తూ రాత్రిపూట దూకుడుగా దాడి చేసే కట్లపాము ఇండియన్ క్రైట్ ప్రమాదకరమైన పాముల్లో రెండవది. ఇది 1.75 మీటర్లు అంటే 5 అడుగుల 9 అంగుళాల వరకు పొడవుంటుంది. తర్వాత రక్తపింజర రసెల్స్ వైపర్. ఇండియా, దక్షిణాఫ్రికాల్లో విస్తరించి ఎలుకలను ఆహారంగా తీసుకునే ఈ పాము దూకుడు స్వభావం కలిగి ఉంటుంది. తరచుగా గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో మానవ ఆవాసాల వద్ద కనిపిస్తుంటుంది. ఇక భారత ఉపఖండమంతటా కనిపించే నాగుపాము ఇండియన్ కోబ్రా నాలుగవ అత్యంత ప్రమాదకరమైనది. చీకట్లో ఎక్కువగా దాడి చేసే ఈ పాము అంతర్గత రక్తస్రావం కలిగిస్తుంది. ఏది ఏమైనా మనుషుల్ని వాటికి ప్రమాదకరంగా భావించినప్పుడే పాములు మనుషుల్ని కాటేస్తాయి. కానీ మనిషి అలా కాదు. పాము కనబడితేనే చంపడానికి ప్రయత్నిస్తాడు. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.